నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. ఎంతో మంది నాయకులు, ఉన్నతాధికారులు, వివిధ హోదాలో స్థిరపడిన ప్రముఖులు కార్జానాకా ఉన్న గుంటూరు జేకేసీ కళాశాల పేరు మరింత పెంచేలా చీఫ్ విప్ హోదాలో సమర్థవంతంగా పనిచేస్తాను. సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన నేను ఈ స్థాయికి ఎదిగానంటే కళాశాలలో నేర్పిన క్రమశిక్షణ, సాంప్రదాయాలు, గురువుల ఆశీస్సుల వల్లే సాధ్యమైంది. రాష్ట్రాభివృద్ధిలో జేకేసీ కళాశాల విద్యార్థిగా ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా నిజాయితీగా నా వంతు మంచి పనులు చేసి కళాశాల పేరు నిలబెడతాను.
ఈరోజు ఈ కళాశాలలో ప్రిన్సిపల్గా మన గోపి గారు ఇక్కడ ఇక్కడే స్టూడెంటు, అలాగే మన లెక్చరర్స్ కూడా చాలామంది నా క్లాస్మేట్స్, ఇట్లా సీనియర్స్ జూనియర్స్ కూడా ఇక్కడే ఈ స్టూడెంట్ ఇక్కడే చదివి ఇక్కడే వాళ్ళందరూ లెక్చరర్స్గా ఉంటాం, ప్రిన్సిపల్గా ఉంటాం. వాళ్ళందరినీ చూస్తే నాకు చాలా ఆనందం వేస్తుంది. తప్పనిసరిగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఒక జేకేసీ స్టూడెంట్గా నా వంతు మంచి కంట్రిబ్యూషన్ చేసి ఒక రూపాయి కూడా లంచం తీసుకోకుండా నిజాయితీగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా, చీఫ్ విప్గా తప్పనిసరిగా మీ మన కాలేజీ పేరు నిలబెడతానని మీ అందరికీ నేను మాటిస్తూ, భవిష్యత్తులో శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా సేవా కార్యక్రమాలు బాగా చేస్తూ మన కళాశాలను ఎప్పుడూ మర్చిపోకుండా, ఈ కళాశాలలో ఒక క్రమశిక్షణ నేర్పింది. ఇక్కడ ఉన్నటువంటి గురువులు నాకు మంచి సాంప్రదాయాలు, మంచి మోటివేషన్ ఇచ్చారు. గురువుల ఆశీస్సులతో నేను ఈ స్థాయికి వచ్చాను. ఈ సందర్భంగా గురువులందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్య నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.